Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర బుల్స్ మార్కెట్. ఇక్కడ కోడే ఉంది, ఎంత రేటో చూద్దాం, మరి అడుగుదాం నన్ను.
అంటే నువ్వు ఇంకా నీకు పెద్ద పెద్ద లక్కన ఉన్నాయి.
ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
నాలుగు వందలు ఉంది.
నాలుగు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది?
లెఫ్ట్ సైడ్ పోతుంది.
లెఫ్ట్ సైడ్ అయితే పోతుందట. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
తొంభై వేలు చెప్పి
తొంభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. లెఫ్ట్ సైడ్ పోతుందట. రేట్ ఏం రేటు? తొంభై, నైంటీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా?
డెబ్బై వేలు కడతారు.
డెబ్బై వేలకు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఎనభై వేలకు అయితే ఇస్తా.
ఎనభై వేలు అయితే ఇస్తారట. మన దేవురు అల్లీపూర్, సిసికుంట మండల్, మహబూబ్నగర్ జిల్లానా ఇప్పుడు అది మహబూబ్నగర్ జిల్లా.
అలీపురం. మామనార్.
ఎవరికైనా అవసరం ఉంటే పని కట్టుకొని చూసుకుంటున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఏడు తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఎనిమిది మూడు నాలుగు ఏడు సున్నా ఆరు.
తొమ్మిది ఏడు సున్నా నాలుగు ఎనిమిది మూడు నాలుగు ఏడు సున్నా ఆరు. అల్లీపూర్, సిసికుంట మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎన్ని నాలుగు పళ్ళ కోడేనా?
నాలుగు.
నాలుగు పళ్ళ కోడే. నచ్చితగిన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సేల్ కాకుండా.